అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఎదలోని ప్రేమ Part-19 విందాం. హాల్లో కూర్చుని కూర్చుని బోర్ కొట్టి కిచెన్లోకి వచ్చాడు చరణ్. వస్తూ వస్తూనే పార్వతి భుజాల చుట్టూ చేతులు వేసి, ఏం కర్రీ చేస్తున్నావుమా అని అడిగాడు గారంగా. నువ్వెందుకు వచ్చావో, ఎవరికోసం వచ్చావో నాకు బాగా తెలుసులే గాని బయటకు వెళ్ళినానా, బయటకు వెళ్ళు అంది నవ్వుతూ భుజాల మీద చేతులు తీసేసి. మా, నువ్వు మరీ టూ మచ్ చేస్తున్నావు. అక్కడ ఉన్నప్పుడు కూడా కిచెన్లోకి వచ్చేవాడిని కదా, ఏదో ఇప్పుడే కొత్తగా వస్తున్నట్లు అంటున్నావేంటి? అందుకామె తన జుట్టును చూపిస్తూ, ఇంతమందిని చూశానులే కానీ పో నాన్న పో అంది. మరీ ఘోరంగా అవమానిస్తోంది అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోబోయాడు. కానీ అంతలోపే జయంతి, ఏంటి అమ్మా కొడుకులేదో రహస్యంగా మాట్లాడుకుంటున్నారు అంది సరదాగా. ఉదయం నుంచి పార్వతితో ఉండడంతో ఆమె కలుపుగోలుతనంతో జయంతి కూడా కొంచెం ఫ్రీ అయింది. ఏరా, మీ అత్తగారు అడుగుతున్నారు, చెప్పమంటావా అంది పార్వతి చరణ్ ఉడికిస్తున్నట్లుగా. నాకు టైం వస్తుంది, అప్పుడు చెప్తాను నీ పని అనుకుంటూ, ఆహా ఏం లేదాంటీ, ఏం కర్రీ అని అడుగుతున్నాను అంతే అన్నాడు చరణ్. అంతలో అక్కడికి కార్తీక్ కూడా వచ్చి చరణ్ పక్కన నుంచున్నాడు. అతన్ని చూసి, ఏంటి కార్తీక్, వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఫోన్లో చాలా బిజీగా ఉన్నావు, ఆ అమ్మాయి పేరేంటో అంది పార్వతి. ఆ మాటలకు కార్తీక్, ఏంటంటీ మీ ఉద్దేశ్యం, మీ మాటలతో నన్ను చంపేద్దామని ఫిక్స్ అయ్యారా? కార్తీక్ అలా బిక్కముఖం వేసుకుని అడిగేసరికి, అదేంటి నాయనా అలానేసో అన్నారు ఆవిడ. పాతతరం వాళ్ళు అలా మాట్లాడగానే వెనుకున్న శృతి పడి పడి నవ్వింది. ఏంట్రా మాటలు అంది జయంతి. ఆ మాటలకి పార్వతి గారు ఫీల్ అవుతారేమో అని. మరేంటత్తా, నిన్న ఆంటీ మాటలకు ఫీజులు ఎగిరిపోయాయి నాకు. కోమాలో ఉన్న పేషెంట్లో తయారయ్యాను. కళ్ళకన్నీ కనిపిస్తున్నాయి, వినిపిస్తున్నాయి, కానీ నోట్లో నుంచి ఒక్క మాట కూడా రాలేదు. పావుగంట పట్టింది తేరుకోవడానికి. మళ్ళీ వాళ్ళు ఇలా షాకులు ఇస్తుంటే ఏకంగా నేనే పోతాను. ఆంటీ, నేను మీ మాటలకు అలవాటు పడేంత వరకు కొంచెం నార్మల్గా మాట్లాడండి అంటూ రిక్వెస్టింగ్గా బిక్కమొహం వేసుకుని అడిగేసరికి అందరూ గొల్లున నవ్వారు. పార్వతీ నవ్వును అదిమి పెట్టుకుని, సర్లే బాబు, కానీ ఒక్క విషయం. సరే అన్నందుకు సంబరపడిపోతూ, ఏంటా ఆంటీ ఆ విషయం, అడగండి పర్వాలేదు, నా దగ్గర మొహమాటం ఏంటి అన్నాడు ఉత్సాహంగా. ఏం లేదులే కానీ ఆ అమ్మాయి పేరేంటి అంది పార్వతి. పార్వతి అలా అనేసరికి కార్తీక్ ఏడుపు మొహం పెట్టేశాడు. మిగిలిన వాళ్ళందరూ పొట్ట చెక్కలయ్యేలా నవ్వారు. ఇంతలో కార్తీక్ తేరుకుని, ఇక్కడికి రావడం నాది బుద్ధి తక్కువ, పదబావా నువ్వు ఇక్కడేం చేస్తావు అంటూ చరణ్ లాక్కెళ్ళిపోయాడు. అందరూ తినడం మొదలుపెట్టారు. క్రితం రాత్రిలా నిశ్శబ్దంగా అయితే లేదు ఈరోజు. ఈరోజు కొంచెం సందడిగా ఉంది. జయంతి పార్వతి తింటూ తింటూ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటే కార్తీక్, శృతి, చరణ్ కాలేజ్ ఆఫీస్ విశేషాలు చెప్పుకుంటున్నారు. రామ్మోహన్ మాత్రం చరణ్ వైపే చూస్తున్నాడు. ఆ చూపులు చరణ్ని తడుముతూనే ఉన్నాయి. జయంతి అదంతా గమనిస్తూనే ఉంది. డిన్నర్ ముగించిన తర్వాత ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు.
చరణ్ మాత్రం హాల్లో వాకింగ్ చేస్తున్నట్టుగా కొంచెం సేపు తిరిగి రిలాక్స్డ్గా సోఫా మీద కూర్చుని కాళ్ళు టేబుల్ మీద పెట్టి కళ్ళు మూసుకున్నాడు. మెల్లగా అడుగులు చప్పుడు. పక్కనే ఎవరో వచ్చి కూర్చున్నట్లు అనిపించడంతో టక్కున కళ్ళు తెరిచి లేచి నిలబడ్డాడు టెన్షన్గా. కార్తీక్ కనిపించేసరికి నువ్వా, ఇంకా మావయ్యేమో అనుకున్నాను అంటూ రిలాక్స్డ్గా కూర్చున్నాడు. ఒకవేళ మావయ్యే వచ్చినా మరీ నువ్వు ఇంతలా రియాక్ట్ అవ్వాలా? కార్తీక్ మాటలకి అంటే రియాక్ట్ అవ్వడం అంటే ఈ ఫోజులో ఎవరైనా చూస్తే సొంతింట్లో కూర్చున్నట్టు ఎలా కూర్చున్నాడో చూడు, ఎంత పొగరో అనుకుంటారేమో అని సందేహంగా అడుగుతున్న చరణ్ని చూస్తూ, ఆయన ఏమన్నాడు, మీ ఇంట్లో ఎలా ఉంటావో ఇక్కడ కూడా అలానే ఉండాలని, మీ ఇంట్లో ఈ ఫోజులోనే ఉంటావు కాబట్టి ఇక్కడ కూడా అలానే ఉండొచ్చు, అతడి సందేహాన్ని నివృత్తి చేస్తున్నట్టుగా చెప్పాడు కార్తీక్. అంతే అంటావా బావా? అంతే, నీకెందుకు రెచ్చిపోరా, నేనున్నానుగా అంటూ అభయమిచ్చాడు కార్తీక్. అతడు అలా అనగానే హ్యాపీగా సోఫాలో కూలబడి కాళ్ళు ఊపుతూ కూర్చున్నాడు. ఎందుకో రూంలోంచి బయటకొచ్చారు రామ్మోహన్, జయంతి. చరణ్ని చూడగానే రామ్మోహన్ గుర్రుగా చూస్తుండడంతో జయంతి మెల్లగా తగ్గింది. ఎవరైనా కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా వాళ్ళిద్దరూ ఉన్నారు. అంతే, టక్కున లేచి చేతులు కట్టుకుని నుంచున్నాడు. చరణ్నో చూపు చూసి రామ్మోహన్ లోపలికి వెళ్ళాడు. జయంతికి చరణ్ని చూస్తే జాలేసింది. మరీ తన భర్త అలా సీరియస్గా చూడడంతో పాపం చరణ్ ఎంత ఇబ్బంది పడుతున్నాడో ఆ విషయమే రామ్మోహన్కి చెప్పాలని లోపలికొచ్చింది. ఏంట్రా మావయ్య అలా చూసి వెళ్ళిపోతున్నాడు అన్నాడు చరణ్. మరి చూడరా, ఏదో సొంతిల్లు అయినట్టు కాలు మీద కాలేసుకుని ఉంటే ఆయనకు మండదా మరి అన్నాడు కార్తీక్. ఓరి పాపాత్ముడా, ఇందాక నువ్వే కదరా చెప్పింది నేను చూసుకుంటా అని. అప్పుడు నువ్వు కరెక్ట్ అనిపించావు, ఇప్పుడు మావయ్య కరెక్ట్ అనిపించారు. నీ ఎదవ లాజిక్కులు తగలయ్యా అంటూ కార్తీక్ని గుమ్మేస్తూ, అయినా మావయ్య ఎంత తెలివైనోడ్రా, నాకు నచ్చినట్టు నేనుంటే పొగరని అంటారు, ఈయనకు నచ్చినట్టుంటే ఇంప్రెస్ చేస్తున్నావు అంటారు, ఇది కదా లాక్ చేయడం అంటే. ఇప్పుడు నేను ఎలా ఉండాలిరా అంటూ కన్ఫ్యూజన్లో అడుగుతున్న చరణ్ వైపు చూసి, నాకే తెలీదు ఇంక నీకేం చెప్పాలి అంటూ బుర్రగొక్కుంటూ, సెట్ అవడానికి 2 రోజులు పడుతుందిలేరా అని చెప్పి ఇద్దరు రూమ్లోకి వెళ్ళారు. ఏమండి, మరీ అంత సీరియస్గా చూస్తే చరణ్ ఎంత ఇబ్బంది పడుతున్నాడో తెలుసా? ఆ అబ్బాయితో మాట్లాడితేనే కదా అతను ఎలాంటివాడో తెలిసేది అంది జయంతి రామ్మోహన్తో. ఆ మాటకు అతను సమాధానం చెప్పకుండా మౌనంగా ఉన్నాడు. రేపనేది మన చేతిలో లేదు. ఇప్పుడు ఈ క్షణం వాళ్ళ నవ్వుల్ని, సరదాని, అల్లరిని ఎంజాయ్ చేయకుండా ఉమ్మని బిగుసుకుపోవడం ఎందుకండి? ఆ మాటలకి జయంతి వైపు విచిత్రంగా చూస్తున్నాడు. ఆమె పక్కున నవ్వి, ఇది పార్వతి గారి స్టైల్, నేను చెప్తే ఎలా ఉంటుందో అని ట్రయల్ వేశాను.
ఆ మాటలకు అతను బొల్లో నవ్వి, పర్లేదు, 2 రోజులకే బాగానే మార్చిందే ఆవిడ నిన్ను అన్నాడు. అయితే ఈ మార్పు బాగుందా అందావిడ. మా ఆవిడ ఎలా మారినా బాగానే ఉంటుంది అన్నాడు నవ్వుతూ. 3 రోజుల సైలెన్స్ తర్వాత ఆయన అలా నవ్వుతూ మాట్లాడుతుండడంతో జయంతి ముఖం సంతోషంతో వెలిగిపోయింది. కార్తీక్ నిఖిత్తో మెలికలు తిరుగుతూ ఫోన్లో మాట్లాడుతుంటే ఆ గోల భరించలేక హాల్లోనే పడుకుందామని దిండు తీసుకుని బయటకొచ్చాడు చరణ్. ఆ మూవీ ఎఫెక్ట్ వల్ల శృతికి నిద్ర పట్టక తను కూడా హాల్లోకి వచ్చింది. తన్ను చూసి నవ్వుతూ, ఏంటి మేడం భయం వేస్తోందా అని అడిగాడు చరణ్. కొంచెం భయంగానే ఉందిరా అంది శృతి. అయితే ఆంటీ దగ్గరకు వెళ్ళు అన్నాడు చరణ్. ఇందాక చూసావు కదా ఎలా వార్నింగ్ ఇచ్చిందో, ఇప్పుడు వెళ్తే నిజంగానే కాళ్ళు ఎరగొడుతుంది. మరైతే ఇక్కడే పడుకోవచ్చుగా అంటూ కొంటెగా నవ్వుతున్నాడు. ఎందుకు మళ్ళీ బుక్ అవడానికా అంది శృతి. అయితే నీకు తోడు కావాలి అంతేగా, ఒక్క 5 minutes ఆగు అంటూ పార్వతి రూమ్ వైపు చూస్తున్నాడు. ఏంటి ఆంటీ రూమ్ వైపు చూస్తున్నాడు అంటూ అతడు చూస్తున్న వైపే చూస్తోంది. 5 నిమిషాల తర్వాత మెల్లిగా డోర్ తెరుచుకుంది. తల కొంచెం బయటకు పెట్టి అటు ఇటు చూస్తూ మెల్లిగా బయటకొచ్చింది పిల్లిలాగా. ఆవిడ అలా చూస్తూ బయటకు రాగానే చరణ్ పడి పడి నవ్వుతూ, అదిగో నీ తోడొచ్చింది అన్నాడు శృతితో. అబ్బా వీడికి దొరికిపోయానే అనుకుంటూ బాబూ చరణ్ అని పిలిచింది. ఆహా, ఇందాక కిచెన్లో ఏదో అన్నావు కదా నవ్వుతూ ఒక కన్ను పైకి ఎగరేసి విలన్లా చూస్తున్నాడు చరణ్. ఆ చూపులకి శృతి నవ్వుతోంది. అయినా నిన్ను బ్రతిమాలడం లేదులే నేను, నా కోడలుందిగా, నాకు తోడొస్తుంది అంటూ శృతి వైపు తిరిగి చూసింది. ఆ మాటకి శృతి సరే అంటుండగా, నీ కోడలు నా మాట వింటుంది కానీ నీ మాట ఎందుకు వింటుంది? ఏ శృతి, నా పర్మిషన్ లేకుండా వెళ్తావా అన్నాడు చరణ్. అబ్బా ఇరికించేశాడు. వెళ్ళకపోతే ఆంటీ ఫీల్ అవుతారు, వెళ్తే నా బుజ్జి బంగారం ఏమనుకుంటాడో. ఏమ్మా వాడి పర్మిషన్ కావాలా అంది పార్వతి నవ్వుతూ. అక్కర్లేదాంటీ అంటూ ఆమె వెంట నడుస్తూ వెనక్కి తిరిగి సారీరా అంది మెల్లిగా. చరణ్ కనుబొమ్మలు కదిలిస్తూ పో పోతున్నావుగా అంటూ గదివైపు చేయి చూపించాడు పొమ్మన్నట్లుగా. శృతి రూంలో పడుకుందామని ఆ రూంలోకి వెళ్ళి బాల్కనీ డోర్ తెరిచాడు. చల్లటి గాలి ఒంటికి హాయిగా తగలడంతో అలానే కింద కూర్చుని ఆ రూమ్ని చూస్తున్నాడు తదేకంగా. శృతి రూమ్ అంటే చరణ్కి చాలా ఇష్టం. ఎన్నో జ్ఞాపకాలు, కౌగిలింతలు, కన్నీళ్లు అన్నీ ఆ రూంలోనే జరిగిపోయాయి అందంగా. తనతో మాట్లాడిన మాటలు, గడిపిన క్షణాలు అన్నీ ఒక్కొక్కటిగా గుర్తుకొస్తుంటే తనలో తానే నవ్వుకుంటున్నాడు. పార్వతి పడుకున్న తర్వాత మెల్లిగా లేచి హాల్లోకి వచ్చి చూసింది శృతి. కానీ అక్కడ చరణ్ కనపడకపోవడంతో మెల్లిగా కార్తీక్ రూమ్ దగ్గరికి వెళ్ళి చిన్నగా తలుపు కొట్టింది. 2-3 సార్లు కొట్టిన తర్వాత కార్తీక్ లేచి, ఏంటి ఈ టైంలో కూడా ప్రశాంతంగా నిద్రపోనివ్వా అంటూ తూలుతూనే మాట్లాడుతున్నాడు. రూంలోకి తొంగి చూసింది. కానీ అక్కడ చరణ్ కనపడకపోవడంతో చరణ్ ఎక్కడున్నాడ్రా అంది. ఏమో నాకేం తెలుసు.
ఆ నిఖిత్తో మాట్లాడమంటే గంటలు గంటలు మాట్లాడతావు, కానీ పక్కనుండాల్సిన మనిషి ఎక్కడికి వెళ్ళారా అంటే వెర్రిచూపులు చూస్తున్నావు అంది శృతి. ఇప్పుడు నిఖిత ప్రస్తావన ఎందుకు వచ్చినట్లు అని గడ్డమే చేయి పట్టుకుని ఆలోచిస్తున్నాడు కార్తీక్. ఆలోచించిన చాలే అంటూ ఒక్క తోపు తోసేసరికి ఎగిరెళ్ళి బెడ్ మీద పడ్డాడు. శృతి తన రూంలోకి వచ్చి చూసేసరికి చరణ్ తనలో తను నవ్వుకుంటున్నాడు. మెల్లిగా అతడికి ఎదురుగా కూర్చుని, ఏంటి మన మెమరీస్ గుర్తు చేసుకుంటున్నావా అని అడిగింది కొంటె నవ్వుతో. చరణ్ బయటకు చూపిస్తూ, ఆహా లేదు, ఈ పైపెక్కి ఎన్నిసార్లు లోపలికి వచ్చానో అని కౌంట్ చేసుకుంటున్నా అంటూ చిలిపిగా సమాధానం చెప్పాడు. అంటూ అలిగినట్టు మొహం పక్కకు తిప్పింది శృతి. అలా తిప్పగానే బుగ్గ మీద ముద్దు పెట్టి ఆమె పెదవులను సున్నితంగా అందుకున్నాడు. ఊహించని ఆ పరిణామానికి సిగ్గుతో అతడి భుజం మీద చెయ్యి వేసి సున్నితంగా వెనక్కి నెట్టి, అలిగితే ఇలా ఎవరైనా బ్రతిమాలుతారా అంది కనురెప్పలు వాలుస్తూ. అందంగా వాల్చిన కనురెప్పలను అలానే చూస్తూ, నేను ఇలానే బ్రతిమాలుకుంటాను, ఇది చరణ్ గాడి స్టైల్, ఎప్పుడు నువ్వు అలిగినా ఇలాగే బ్రతిమాలుకుంటా ఇక నుంచి అన్నాడు చరణ్. శృతి కొంచెం కళ్ళు పైకెత్తి, అయితే నేను ఇంకెప్పుడూ అలగనుగా అంది కవ్విస్తున్నట్లుగా. మరి ముద్దులు పెట్టడానికి ఛాన్స్ లేదుగా అన్నట్లున్నాయి ఆమె చూపులు. అలగకపోతే డబల్ ఫైన్, అలిగితే ఒక ముద్దు, అలగకపోతే డబుల్ ముద్దులు అన్నాడు ముగ్ధ మనోహరంగా నవ్వుతూ. రవి తన బాధను ఒక జోక్గా మార్చేసి తన్ను ఊరడిస్తున్నాడని ఆర్తికి బాగా తెలుసు. ఆర్తి రవి వైపు ప్రేమగా చూస్తూ, నేనంటే నీకు ఇష్టమేనా అని నువ్వు అడిగినప్పుడు ఇష్టం కాదురా, ప్రాణమని చెప్పాలనిపిస్తోంది. నీ ప్రేమను నేను ఎందుకు యాక్సెప్ట్ చేయట్లేదని నువ్వు ఆలోచిస్తున్నావు. కానీ నువ్వు ప్రపోజ్ చేసిన ప్రతిసారి యాక్సెప్ట్ చేయాలనున్నా నీ గురించి ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా నిన్ను చాలా బాధపెట్టిన నాకు నీ ప్రేమను పొందే అర్హత లేదని నా మనసు నోరు నొక్కేస్తుంటే నీ కళ్ళల్లో బాధకి నా కళ్ళల్లో కన్నీళ్ళు వస్తున్నాయిరా. నీకంటే ప్రేమించేవాడు నాకు ఎప్పటికీ దొరకడు, నువ్వే నా హీరో. కానీ ఈ విషయం నీకు చెప్పలేను అనుకుంది మనసులో. ఆర్తి కళ్ళల్లో ఏదో బాధ. ఆ బాధను చూస్తుంటే రవి కళ్ళల్లో అప్రయత్నంగా కన్నీళ్ళు కదలాడిపోయాయి. అతడి చేతిని పట్టుకుని, నా రవి కళ్ళల్లో ఎప్పుడూ కన్నీళ్ళు రాకూడదు, నువ్వు నవ్వితేనే బాగుంటావు తెలుసా అంది మెల్లిగా. అప్రయత్నంగా ఆర్తి అన్న మాటలు ఆమె కళ్ళల్లో తన పట్ల ప్రేమ కనపడగానే ఆనందంతో, నేనంటే నీకు ఇష్టమే, కానీ అది చెప్పడానికి ఏదో అడ్డుపడుతోంది. ఆ అడ్డుగోడ తొలగి నా మీద ప్రేమ చూపించే రోజు తొందరలోనే వస్తుందని ఎదురుచూస్తూ ఉంటాను అన్నాడు రవి. ఆర్తి ఏం చెప్పలేక మౌనంగా ఉండి సింధు వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. ఏంటి అంతసేపు మాట్లాడావు వాడితో, నా గురించేనా అంది సింధు ఎక్సైటింగ్గా. వాడు నన్ను ప్రేమిస్తున్నాడు, నువ్వు లైట్ తీసుకో అంది ఆర్తి. ఆ మాటకి సింధు అయోమయంగా, రవి నిన్ను ప్రేమిస్తున్నాడన్న విషయాన్ని లైట్ తీసుకోవాలా లేకపోతే వాణ్ణి లైట్ తీసుకోవాలా అని అడిగింది సింధు.
ఆర్తి తన వైపు గుర్రుగా చూస్తూ వాణ్ణి అంది. ఎందుకే, నువ్వెలాగో ప్రేమించావు కదా వాణ్ణి అంది దీప్తి ఆశ్చర్యంగా. ప్రేమించనని నీకు చెప్పానా అని అడిగింది ఆర్తి. అంటే చాలామంది నీ వెంటపడ్డారు, వాళ్ళందరికీ నువ్వు నో చెప్పావు కదా, అలాగే వీణ్ణి కూడా అంది దీప్తి నసిగినట్లుగా. వాళ్ళందరూ వేరు, నా రవి వేరు, నా కథకి వాడే హీరో అంటూ సింధు వైపు చూస్తూ, ఏంటే వాడి మీద హోప్స్ పెంచుకున్నావా అంది ఆర్తి బాధగా. ఓహో, మరీ నువ్వంతలా ఫీల్ అవ్వకు, వాడు నీ చుట్టూ తిరుగుతుంటేనే అర్థమైంది వాడు నిన్ను ప్రేమిస్తున్నాడని. కానీ నీ సైడ్ నుంచి ఎటువంటి రియాక్షన్ లేకపోవడంతో ఓ ట్రయల్ వేద్దాంలే అని ఓ రాయేశాను అంతే అంది సింధు కూల్గా. ఇంతలో అక్కడికి రవి రావడంతో ఆ డిస్కషన్ అంతటితో ఆపేశారు. ఆ నలుగురు కలిసి తింటూ కబుర్లు చెప్పుకుంటున్నారు. ఆర్తి డల్గా ఉండడం గమనిస్తూనే ఉన్నాడు రవి. తనకై తాను చెప్పేంత వరకు ఇక తన ప్రేమ ఊసెత్తకూడదని ఒక స్థిర నిర్ణయానికి వచ్చాడు రవి. తను అక్కడే ఉంటే తన గురించి ఆలోచిస్తే ఇలాగే ఉంటుందని, సరే ఇక నేను వెళ్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కానీ తను అలా వదిలేసి వెళ్ళాలనిపించలేదు తనకి. అందుకే వెళ్ళినట్టే వెళ్ళి మళ్ళీ లోపలికొచ్చి ఓ మూలనున్న ఒక టేబుల్ దగ్గర కూర్చున్నాడు వాళ్ళకి కనబడకుండా. పదండే మనం కూడా వెళ్దాం, క్లాస్కి టైం అవుతోంది అంది సింధు. మీరు వెళ్ళండి, నేను తర్వాత వస్తాను అంది ఆర్తి చిరాగ్గా ఫేస్ పెట్టి. అబ్బా, ఇప్పుడు నీకేమైందే అంత చిరాగ్గా ఫేస్ పెట్టావు? నేనేం ఫీల్ అవ్వలేదని చెప్తున్నా కదా. ఏహే, దాని గురించి కాదులే, ఇప్పుడు నాకేం మాట్లాడాలని లేదు, నన్ను ఒంటరిగా వదిలేయండి అంది గట్టిగా. ఆర్తిని అలా వదిలేసి వెళ్ళలేక అక్కడే కూర్చున్నారు వాళ్ళు ఏం మాట్లాడకుండా సైలెంట్గా. ఆర్తి మాత్రం ముఖానికి చేయడం పెట్టుకుని తీవ్రంగా ఆలోచిస్తోంది. ఇంతలో ఆర్తి అంటూ ప్రేమగా పిలిచాడు ప్రవీణ్. ఆర్తి కళ్ళు గట్టిగా మూసుకుని, వీడొకడు నా ప్రాణాలు తోడేస్తున్నాడు, ఇప్పుడు ఏం చెప్పడానికి తగలడ్డాడో అని మనసులో విసుక్కుంది. అరే ప్రవీణ, ఇప్పుడు అది చాలా చిరాగ్గా ఉంది, కదిలిస్తే కాల్చేలా ఉంది, నువ్వెళ్ళు అంటున్న దీప్తితో, నా ఆర్తి ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ కనబడట్లేదే అంటూ ఆర్తిని గుచ్చుగుచ్చి చూస్తున్నాడు. అక్కడ నీకేం కనబడుతుందిరా పొట్టదవా, వీడైపోయాడు ఇవాళ అనుకున్నారు వాళ్ళు. ఆర్తి బంగారం I love you అంటూ గులాబీ పువ్వు ఆర్తి ముందుంచి చెప్పాడు. ఆ మాట వినగానే తనకు చిర్రెత్తుకొచ్చి, అరే సిగ్గులేనదవా, నీకెన్నిసార్లు చెప్పాలరా ఇంట్రెస్ట్ లేదు పొమ్మని, ఒకసారి చెప్తే అర్థం కాదా నీకు అంటూ టేబుల్ని గట్టిగా కొట్టి నిలబడి చెప్తున్న ఆర్తితో, ఏంటి బంగారం అలా కోప్పడతావు అన్నాడు ప్రవీణ్. బంగారం సింగారం అంటే దవడ పగలగొడతాను అంటూ ఊపిరి గట్టిగా బిగబెట్టి, రే ప్రవీణ్, ఇప్పుడు నా మూడు అస్సలు బాలేదు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటూ ఆ ఒక్క మాట మాత్రం చాలా డీసెంట్గా చెప్పింది. ఎందుకు బంగారం, ఏమైంది అంటూ ముందుకు రాబోతున్న అతన్ని, రేయ్ నీ అబ్బా, పోతావా పోవా ఇక్కడి నుంచి, ఇంకోసారి ప్రపోజ్ చేయడానికి వస్తే నిలువున పాతిపెట్టి పడేస్తాను అంటూ గట్టిగా అరిచింది ఈసారి.
మరి పువ్వు అంటూ అమాయకంగా అడుగుతున్న ప్రవీణ్తో, అరే ప్రవీణ, ఇప్పుడు నీకు పువ్వు వేస్ట్ అవుతున్నందుకు బాధగా ఉందా? బయట చాలామంది పోర్లున్నారు కానీ వాళ్ళకి ఇవ్వుపో. వాళ్ళు కూడా తీసుకోకపోతే తీసుకునేదాకా ఎవరికో వాళ్ళకి ఇస్తూనే ఉండు, వెళ్ళు. మంచిగా చెప్తే ఎవరూ వినరు. అరే అది మంట మీద ఉందిరా, కదిలించకన్నా నా మాట వింటేగా అంది దీప్తి సింధుతో. అక్కడే ఉండి ఇదంతా చూస్తున్న రవి నవ్వుతూ, ఏంటి మేడం అలా విశ్వరూపం చూపించేస్తే ఎలా? ఇంకో అమ్మాయికి ప్రపోజ్ చేయాలంటేనే భయపడేలా చేశారుగా అన్నాడు రవి. అతడలా అంటూ ఉంటే ఆర్తికి సిగ్గేసి, నువ్వేంటిక్కడ, ఇందాక వెళ్ళిపోయావుగా అంది. ఏదేదో మాట్లాడాను, నా గురించి ఏమనుకుంటున్నాడో ఏమో, రాక్షసి అనుకుంటున్నాడా, ఛ అలా మాట్లాడాల్సింది కాదు అంటూ మనసులో తను తానే తిట్టేసుకుంటోంది ఆర్తి. అంటే నువ్వు డల్గా ఉన్నావు కదా, ఎందుకో వదిలి వెళ్ళాలనిపించలేదు అంటూ ఆర్తి పక్కన కూర్చుని ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకుని, నువ్వెలా ఉన్నా నాకు ఇష్టమే, నువ్వు నా రౌడీ బేబీ అంటూ నవ్వేశాడు ఆమె సందేహాలన్నింటికీ పులిస్టాప్ పెడుతున్నట్లుగా. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.